హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని, PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు వచ్చేసరికి తారీఖు 18వ తారీఖు మంగళవారం, నవంబర్ నెల 2025. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డుకి మిరపకాయల బస్తాలు అయితే దగ్గర దగ్గరగా 95,000 నుంచి 1,00,000 బస్తాల వరకు అయితే బేరానికి రావడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని బస్తాలు బేరానికి వచ్చాయి కదా. నిన్న సోమవారం కనుక చూసుకుంటే 70-75 వేలు వచ్చాయి. ఈరోజు కనుక చూసుకుంటే ఒక 25,000 ఎక్కువ వచ్చాయి. అంటే టోటల్గా 1,00,000 బస్తాలు రావడం అయితే జరిగింది. మరి ఈరోజు మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, పెరిగినవా తగ్గినవా అని అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే రైతు సోదరులారా, మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కనుక మొదటగా మిర్చి రేటు కనుక చూసుకుంటే 341 రకాలు కనుక చూసుకుంటే 13,000 నుంచి 18,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. 341 13,000 నుంచి 18,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత నెంబర్ 5 కనుక చూసుకుంటే 14,000 నుంచి 18,000, 18,500, 19,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది నెంబర్ 5. మరి ఇంకొక రకం 5531 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 16,000, 16,500 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. అయితే రైతు సోదరులు ఈరోజు బేరాలు అయితే అడగడం అయితే బాగా జరుగుతుంది. కానీ మన రైతు సోదరులు అమ్మటానికి ఇష్టపడటం లేదు. ఎందుకు అంటే 19,000, 20,000 పడ్డ రకాలు ఈరోజు 17,000, 18,000కి అడుగుతుండేసరికి అమ్మటానికైతే ఇష్టపడటం లేదు. తర్వాత 273 రకం కనుక చూసుకుంటే 13,000 నుంచి 16,500, 17,000 అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత 1081 కొత్త కాయలు వచ్చాయండి మార్కెట్కి, 1081. ఈ 1081 కాయలు కొత్త కాయలు 12,000 నుంచి 17,000, 17,500 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి ఏసీ కాయలు కనుకైతే 11,000 నుంచి 16,000, 16,500. కొత్త కాయలకి ఏసీ కాయలకి 1081 రకం అయితే 1,000 రూపాయలు అయితే తేడా నడుస్తుంది. మరి తేజ రకం కనుక చూసుకుంటే మనం తేజ రకాన్ని గత 15 రోజుల నుంచి కూడా మనం అబ్జర్వేషన్ కనుక చేస్తే అన్ని రకాలు ఒక రకంగా ఉంటే తేజ రకం ఒక్కటే ఒక రకంగా ఉంది.
తేజ మినహాయించి అన్ని రకాలు రేట్లు పెరిగినాయి, కానీ తేజ పెరగల. 3 రోజుల నుంచి అన్ని రకాలు ఎంతో కొంత రేటు తగ్గుకుంటూ వస్తుంది, కానీ తేజాకు ముడుకు రేటు తగ్గల. మిరపకాయలు అన్ని రకాల రేటు పెరిగినప్పుడు తేజాకి రేటు పెరగల. మిరపకాయలు అన్ని రకాలు రేట్లు తగ్గినప్పుడు తేజాకి రేటు తగ్గల. తేజ కనుక చూసుకుంటే 12,000 నుంచి 15,000, 15,300, 15,500, ఎక్కువ 15,300 పడుతుంది. రైతు సోదరులు చెప్పడానికి 15,500 చెబుతున్నారు, కానీ బేరం అయితే కావట్లేదు. ఎక్కువగా 15,000, 15,300 అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం కనుక చెప్పుకుంటే 2043 దీని గురించి కనుక మనం మాట్లాడుకుంటే చలి జ్వరం వచ్చేటట్టుంది. చలి జ్వరం 2043 ఇది ఒక 4 నెలలు 5 నెలలు 12,000, 11,000, 13,000 ఇట్నే ఉంది, 9,000 కానించి. కానీ నవంబర్ 1 తారీఖు నుంచి అమాంతం రోజుకి 2,000 3,000 పెరుక్కుంటూ గుంటూరు మిర్చి యార్డులోనే 30,000 దాకా అమ్మింది. కానీ ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 3 రోజుల నుంచి కనుక చూసుకుంటే ఇది 30,000 నుంచి 24,000కి 25,000కి వచ్చింది. అంటే కింటాకి గుంటూరు మిర్చి యార్డులోనే 5,000 6,000 తగ్గింది. 2043 కనుక చూసుకుంటే మార్కెట్ 18,000 నుంచి 24,000, 24,500, 25,000 వరకు అయితే మార్కెట్ ఉంది. తర్వాత మిరపకాయల రంగంలో జాక్పాటు కొట్టిన రకాలు ఏదైనా ఉన్నాయి అంటే అది ఆర్మరు క్లాసిక్ అనే చెప్పుకోవాలి. ఆర్మరు క్లాసిక్ 8,000 నుంచి 11,000, 10,000 చాలా ఒక 5 నెలలు నడిచింది. కానీ ఈ 15 రోజుల నుంచి ఆర్మరు క్లాసిక్ జాక్పాట్ రంగంలో నేనైతే మనం చెప్పుకోవచ్చు. ఆర్మర్ వచ్చేసి 10,000 నుంచి 14,000, 14,500. అన్ని మిరపకాయల రేటు పెరిగినప్పుడు ఇది కూడా పెరిగింది, కానీ మిగతా రకాలు తగ్గినా కానీ ఇది తగ్గల, అలాగే దాని హవా కొనసాగిస్తుంది. తర్వాత క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది ఆర్మర్ కంటే 2 అడుగులు ఎక్కువే ఉంది రేటు. 11,000 నుంచి 15,000, 15,500, 16,000. క్లాసిక్ ఆర్మర్ కంటే 2,000 పెచ్చే, ఒక 1,500 2,000 పెచ్చే నడుస్తుంది. తర్వాత బుల్లెట్, బంగారం ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా రేటు నడుస్తుంది. హెచ్చు తగ్గులు లేకుండా ఒక 200-300 తేడాతో అయితే ఒకే విధంగా బుల్లెట్ రేట్ నడుస్తుంది. బుల్లెట్కి బంగారం కనుక చూసుకుంటే 14,000 నుంచి 17,000, 17,500, 18,000, 17,000 నుంచి 18,000 మధ్యలో 200-300 అటు ఇటుకైతే బేరం జరుగుతుంది. మనం రైతు సోదరులారా, మనం చెప్పే రేట్లు గుంటూరు మిర్చి యార్డ్లో పడే రేట్లు.
యార్డ్లో బేరాలు అయినాక మచ్చుకెళ్ళినాక ఖచ్చితంగా కాయల నాణ్యతను బట్టి, డిమాండ్ను బట్టి, రేటు తగ్గుదలను బట్టి 100 నుంచి 200 రూపాయలు అయితే తక్కువ అడగటం జరుగుతుంది. ఈ మాట నేను మన ప్రతి వీడియోలో కూడా చెబుతున్నాను. కాకపోతే రైతు సోదరులు మరి స్కిప్ చేసుకుంటూ చూస్తుండటం వల్ల మరి నేను చెప్పిన మాట వింటలేదనుకుంటా. నాకు కామెంట్ రూపంలో కూడా ఎక్కడా కూడా రైతు సోదరులు మరి నేను చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా నాతో కామెంట్గా ఏది తెలియజేయట్లేదు. రైతు సోదరులారా, నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది మీరు కామెంట్ రూపంలో అయితే చెప్పాల్సిందిగా కోరుతున్నాను. కామెంట్ పక్కనే హైప్ అని ఒక బటన్ ఉంటుంది, దాన్ని మీరు హైప్ చేయండి. మీరు హైప్ చేస్తే మనం పెట్టిన ఈ మిర్చి రేట్ల వివరాలు మిగతా రైతు సోదరులకు కూడా ఇంకా దగ్గరగా చేరువ కావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం డీడీలు అంటే కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 13,000 నుంచి 17,000, 17,500, 18,000 వరకు అయితే మార్కెట్ ఉంది కర్నూలు డీడీలు. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 16,500, 17,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. దీని తర్వాత రోమి 26 కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 15,000, 15,200, 15,300, ఒక 100 అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. దీని తర్వాత గుంటూరు మిర్చి యార్డ్లో 2043 తర్వాత అత్యధిక రేటు పడుతున్న రకం ఏదైనా ఉంది అంటే రీసెర్చ్ వెరైటీలు, అంటే నాటు రకాలు, కాయలు లావుగా పొడవుగా తొడెం గోల్డ్ కలర్ రంగులో ఉండేసి టాప్ రేట్లో పడుతుంటాయి కాయలు. ఇది వచ్చేసి రోజిన్ కంపెనీ వారి జెమిని, ధన, ఆది కనుక చూసుకుంటే 13,000 నుంచి 19,000 వరకు అయితే మార్కెట్ ఉంది ఈ రకాలైతే. మరి ఈరోజైతే మిర్చి రేట్లు అయితే దగ్గర దగ్గరగా తగ్గుముఖం, అంటే తగ్గుముఖం అని కాదు, తగ్గటానికి అవకాశాలు ఉన్నట్టయితే అనిపిస్తుంది ఈ రోజు నుంచి రేపటి నుంచి. ఎందుకంటే మనం శనివారం పెట్టిన వీడియోలో కూడా చెప్పాం, మిర్చి రేట్లు తగ్గడానికి గల కారణాలు ఏంటి, పెరగడానికి గల కారణాలు ఏంటి అనేసి. మీరు కనుక దాని గురించి తెలుసుకోవాలనుకుంటే శనివారం మనం పెట్టిన వీడియో చూడండి. మిర్చి రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయి అనేసి అయితే నేను వివరంగా చెప్పడం అయితే జరిగింది. అయితే మిరపకాయల రేట్లు మరి భవిష్యత్తులో అంటే 2026లో వచ్చే కాయల రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేసి చాలామంది రైతు సోదరులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ మిరపకాయల రేట్లు పెరుగుతాయా పెరగవా అనేసి వచ్చే సంవత్సరం కొత్త రేట్లు నేను ఈరోజు మధ్యాహ్నం 1 గంటకైతే వీడియో పెట్టడం జరుగుతుంది. మీరు ఆ వీడియో చూసి తెలుసుకోండి, 2026 మార్చి నెలలో వచ్చే కాయలు పెరుగుతాయా పెరగవా అనేసి. రైతు సోదరులారా, ఇప్పటిదాకా మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.